తిరుపతి జిల్లా వడమాలపేట గ్రామ పంచాయతీలో ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ సిసి రోడ్ను ప్రారంభించారు అనంతరం వడమాలపేట మండలంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు సీఎం చంద్రబాబు రైతుల సంక్షేమానికి కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే భానుప్రకాష్ తెలిపారు Simba. Bana ne like atu. Bana ne like atu. Bana ne like atu. Bana ne like atu.

మన ములో మనం చూసాము నిన్న రాష్ట్రం యావత్ రైతు రైతుల సంక్షేమా కోసం వారి వారి అకౌంట్ లో ఏడు వేల రూపాయలు నిన్న రోజు డిపాజిట్ జరిగింది అలాగే రబీకి ఖరీఫ్ కి అంటే రెండు మూడు విడతలుగా ఏడు వేలు ఏడు వేలు ఆరు వేలు మూడు సార్లు మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు వారి వారి రైతులు రైతా అకౌంట్ లో డిపాజిట్ చేయడం జరుగుతోంది మనం భారతదేశ చరిత్రలో ఏ రైతు కూడా మన ఇరవై వేలు సపోర్ట్ ప్రైజెస్ సపోర్ట్ గా మనం ఉన్న దాఖలాలు లేవు ఇప్పుడున్న తెలంగాణ ఉంది ఆ పక్క కర్ణాటక ఉంది తమిళనాడు ఉంది అలాగే నార్త్ లో ఉంది ఎక్కడ కూడా లేదు ఇప్పుడు యూపీలో అయితే కేవలం గవర్నమెంట్ ఆఫ్ ఇచ్చి ఆరు వేల రూపాయలు అయితే ఇంకేమీ లేదు రైతులకు సపోర్ట్ కింద కానీ మన రాష్ట్రంలో మన బాబు గారు రైతులకు ఇస్తూ వాళ్ళకి బాగుండాలి వాళ్ళకి తోడు తోడుగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో మినిమం సపోర్ట్ ప్రైస్ అన్నికి అన్నిటికీ మనం సపోర్ట్ చేస్తా కూడా ఇది అదనంగా మనం ప్రతి ఒక్క రైతుకి కుటుంబానికి కూడా మన చేతికి వస్తున్నాం అది మనం చెప్పిన దానికన్నా కూడా ఎక్కువ మనం ఎలక్షన్ మేనిఫెస్టోలో ఆ రోజు ఏం చెప్పామంటే మనం ప్రతి ఒక్క రైతుకి ప్రజలు వేలు ఇస్తా ఉన్నాం ఇవాళ అట్లా కాదు మనం ఇరవై వేలు ఇద్దాం అని చెప్పేసి ఒక మంచి సృహ దీంతో భావంతో అని ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది ఖచ్చితంగా అభినందనీయం నిజంగా రైతులు కూడా హర్షిస్తూ ఉన్నారు అందరూ కూడా రైతులు నిన్న నిన్న వాళ్ళ మొహాల్లో చూసిన ఆనందంగా చిరునవ్వులు కానీ నిజంగా చెప్తా అంటే అనుకున్నది ఒకటి మేము చేస్తాడలేదు అనుకున్నాం కానీ నిజంగా చేశాడు నిజంగా ధన్యవాదాలు మీరు కూడా మా తరఫున చెప్పండి అని చెప్పేసి వారు వారు కూడా చెప్పడం కూడా సంతోషంగా అనిపించింది అదే కాకుండా మనం చూసాం ఎప్పుడూ లేని విధంగా ఈసారి మా మ్యాంగో దిగుబడి వచ్చింది కానీ మనం ప్రతి ఏ ఎక్కడ కూడా సపోర్ట్ ప్రైజ్ లేకపోతే మనం నాలుగు రూపాయలు సపోర్ట్ ప్రైజ్ ఇస్తూ ప్రతి ఒక్క కేజీకి నాలుగు రూపాయలు సపోర్ట్ ఇస్తూ రైతులకు ఆశ బాధగా నిలిచిన దాఖలా ఉంటది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జరిగింది ఖచ్చితంగా రైతన్న రైతే రాజు అన్న ద్రవస్థ దీంతో స్ఫూర్తితో ఆయన ముందు తీసుకెళ్తా ఉన్నారు